13 సంవత్సరాల కల యువకిరణం బండారు సంజీవ్తో సాధ్యమైంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం రాలి గ్రామంలో రామకృష్ణ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణంలో ఏర్పాటు చేసిన క్రికెట్ టోర్నమెంటును శుక్రవారం తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు బండారు సంజీవ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు మాట్లాడుతూ 13 సంవత్సరాలుగా అపరిశుద్ధమైన పిచ్చి మొక్కలతో, విష సర్పాలతో మైదానం ఉండేదని, విద్యార్థులు మైదానంలో క్రీడలు కూడా మానేసే పరిస్థితి నెలకొందని, యువ నాయకుడు సంజీవ్ చొరవతో 13 సంవత్సరాలుగా క్రీడలు నోచుకొని మైదానానికి పూర్వ వైభవం వచ్చిందని అన్నారు. ఈ కార్యక్రమం యువ నాయకుడు బండారు సంజీవ్కు గ్రామ పెద్దలు, యువత దుస్సాలువతో సత్కరించారు. అనంతరం యువ నాయకుడు మాట్లాడుతూ విద్యార్థులు చెడు వ్యసనాలకు లోను కాకుండా క్రీడల్లో నైపుణ్యత పెంపొందించుకోవాలని అన్నారు.
ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా నన్ను ఆత్మీయంగా ఆహ్వానించిన మరి ఈ రాలి గ్రామ ఈ క్రికెట్ అసోసియేషన్ కి, అదేవిధంగా వేదికని అలంకరించిన పెద్దలు, ఎన్డీఏ కూటమి నాయకులు మరి సుబ్బారావు గారు కానీ, జనసేన పార్టీ నాయకులు నాగయ్య గారు కానీ, తెలుగుదేశం పార్టీ మళ్ళీ నాగేశ్వరరావు గారు, వెంకన్న గారు, రవిచంద్ర గారు, ఇంకా అనేక మంది నాయకులు స్టేజ్ మీద ఉన్నారు. వారందరికీ, అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి కష్టపడిన ప్రతి వ్యక్తికి, మరి ఏదైతే ఆ రోజు మన సంకల్పంతో ఈ కార్యక్రమం మొదలు పెట్టామో, ఈ కార్యక్రమం పూర్తి అయ్యే విధంగా కష్టపడిన ప్రతి వ్యక్తికి, పాత్రికేయ మిత్రులకి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, యువతకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కొన్ని కార్యక్రమాలు మన మనసుకి చాలా సంతృప్తి కలిగిస్తా ఉంటాయి. అందులో ఒక కార్యక్రమం ఈ రోజు ఈ స్కూల్ గ్రౌండ్ ఇంత నీట్గా శుభ్రం చేసుకుని, మరి ఏదైతే 13 సంవత్సరాల ముందు ఈ రాలికి ఈ క్రికెట్ టోర్నమెంట్స్ ఏదైతే జరిగాయో అది 13 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక వైభవంగా, ఒక పండగగా ఈ క్రికెట్ టోర్నమెంట్స్ మనం నిర్మించుకుంటున్నామంటే మరి దానికి నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మరి 2 నెలల క్రితం, 2.5 నెలల క్రితం ఒక ఫంక్షన్ ఏదైతే మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందో, మరి ముఖ్యంగా మన గౌరవనీయులు మన నాయకులు, మన నియోజకవర్గ నాయకులు మన నాన్నగారు బండారు సత్యానందరావు గారి, మరి బాబాయ్ బండారు శ్రీనివాసరావు గారు కానీ, అదేవిధంగా మన కూటమి సీనియర్ నాయకులు విజనరీ లీడరు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ మరి ఒకే ఒక టార్గెట్ తో పనిచేస్తున్నారు. ముందుగా యువతని అన్ని విధాలుగా ఆదుకోవాలి, వాళ్ళని స్కిల్ డెవలప్మెంట్ కానీ లేదా ఇలా స్పోర్ట్స్ రంగంలో కానీ అన్ని విధాలుగా వాళ్ళని ముందంచులో ముందు పెట్టాలి. అదే విధంగా మనం చూసినట్లయితే ప్రతి పోస్ట్ లో కూడా ఈ మధ్యన యువతను ముందు పెడుతున్నాము. అంటే యువతని ప్రోత్సాహంతో అన్ని రంగాల్లోని వారిని ముందు తీసుకెళ్లాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అందులో భాగంగానే మరి నేను కూడా ఆ అంశాల్లో పనిచేస్తున్నాను. మన నియోజకవర్గంలో అన్ని విధాలుగా యువతగా అండగా ఉండాలి. మరి ఆ రోజు వచ్చినప్పుడు లేదు, దీన్ని ఇమీడియట్ గా సాల్వ్ చేయాలి. చూసిన వెంటనే ఆ రోజుకి ఆ రోజు వెంటనే మాట్లాడి ఈ గ్రౌండ్ ని శుభ్రం చేస్తే మరి పిల్లలు ఆడుకోవడానికి కానీ, మరి ఇటువంటి పోటీలు పెట్టుకోవడానికి కానీ అన్ని విధాలుగా బాగుంటుంది అని తక్షణమే మరి ఇమీడియట్ గా ఎప్పుడు సపోర్ట్ గా నిలబడి మీకేం కావాలన్నా చెప్పండి, నేను చేసి పెడతానని వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. ఆ బుష్ క్లియరెన్స్ కానీ లేకపోతే క్రికెట్ టోర్నమెంట్ వైపు సపోర్ట్ ఏ విధంగా కావాలన్నా సరే అన్నింటిలో ముందుండి దీన్ని ముందుకు తీసుకెళ్ళాలని, దీనికి కావాల్సిన విధంగా పూర్తి స్థాయిలో ఈ టోర్నమెంట్ పెట్టుకోవడానికి మీకు ఎటువంటి అవసరాలు కావాలన్నా ఎప్పుడు నేను ఉంటాను, మీరు నన్ను వచ్చి అడగండి. ప్రతిదీ ఏదైనా సరే ఏ సపోర్ట్ కావాలన్నా పూర్వవైభవం ఎలా అయితే మీరు నాకు చెప్పారో, రాణి గ్రామంలో పూర్వంలో ఎలా అయితే టోర్నమెంట్ జరిగిందో అదే విధంగా మళ్ళీ టోర్నమెంట్ పెట్టే విధంగా నీకు పూర్తి అండదండలు నేను ఇస్తానని కూడా వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది.